ఇప్పుడు పిల్లలకి వాడేటువంటి గ్లాసెస్ అంటే మనకి ఈ ఫ్రేమ్స్కి మనం యూజ్ చేసేటువంటి తీసుకునే ఫ్రేమ్ తీసుకున్నప్పుడు దానికి గ్లాసెస్ అనేది మనం ఫిట్ చేసుకుంటాం. అంటే ఆప్టోమెట్రిస్ట్ కానీ వీళ్ళు తీసుకునే మెజర్మెంట్స్ ఎలా తీసుకుంటారు, ఏమేమి మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత గ్లాస్ని ఎలా వర్క్ చేస్తారు, ఈ పెట్టుకున్న తర్వాత మీకు విజనబిలిటీ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఏంటంటే మీకు నేను ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఇప్పుడు పిల్లలకి మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన ఫ్రేమ్ ఎలాంటి సెలెక్ట్ చేసుకోవాలంటే ఫ్రేమ్ అనేది ఏంటంటే ప్రాపర్గా ఐబాల్ మొత్తం కూడా కవర్ అయి ఉండాలి, టోటల్ ఫుల్ కవర్ అయి ఉండాలి, ఐబాల్ సెంటర్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు నేను యూజ్ చేసి ఇప్పుడు ఈ ఫ్రేమ్ ఉంది, ఈ ఫ్రేమ్ వాళ్ళు పెట్టుకున్నప్పుడు పిల్లలు పెట్టుకున్నప్పుడు ఇలా కిందగా ఉండకూడదు. ఇలా కిందకి ఎక్కువ ఫ్రేమ్ ఉండి ఐబాల్ పైకి ఉండే అలా ఉన్న ఫ్రేమ్ తీసుకోవడం వల్ల వాళ్ళకి గ్లాస్ పీడీ మార్కింగ్ అంటే మనకి ఈ ఐకి ఈ ఐకి ఎంత లెంత్ ఉంటుందో ఒక చిన్న మిషన్లో పెట్టి మెజర్మెంట్ చేస్తారు. ఆ మెజర్మెంట్ చేసినప్పుడు అది ఇక్కడ పైకి వెళ్ళిపోతుంది, గ్లాస్ కర్వేచర్ అనేది కింద అనేది ఎక్కువ ఇట్లా కర్వ్ అవుతుంది. దాంతో వాళ్ళకి విజన్ అనేది అంటే ప్రాపర్గా దొరకదు. సో ఏంటంటే మనం యూజ్ చేసుకునే ఫ్రేమ్ కరెక్ట్గా ఇట్లా కంట్లో సెంటర్ ఉండాలి. ఇప్పుడు నేను పెట్టుకున్న గ్లాసెస్ ఎలా ఉంది, ఇది నేను పెట్టుకున్న గ్లాసు, ఇది నాకు ఐబాల్ ఎలా ఉంది, సెంటర్లో ఉంది. అట్లా పిల్లలు తీసుకునే ఫ్రేమ్లో కూడాను వాళ్ళ ఐబాల్ సెంటర్లో ఉండేటట్టు చూడండి. ఇటువైపు కూడా ఇటువైపు కూడా ఈక్వల్గా పొజిషన్లో వచ్చే విధంగా వాళ్ళ కరెక్ట్ సైజ్ వచ్చే విధంగా చూడండి. ఇట్లా తీసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఐబాల్ సెంటర్లో ఉండటం వల్ల ఐబాల్ వాళ్ళు ఎటు మూవ్ చేసినా ఇలా ఎటు మూవ్ చేసినా కానీ వాళ్ళకి విజన్ అనేది చాలా క్లారిటీగా కనపడుతుంది, కంఫర్టబిలిటీగా ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే దీనికి పీడీ మార్కింగ్, ఈ ఫ్రేమ్ ఏదైతే మీరు సెలెక్ట్ చేసుకుంటారో అదే ఫ్రేమ్ ఇలా పెట్టి మనకి పీడీ అంటే ఫ్రేమ్ మీద చిన్న మార్కింగ్ తీసుకుంటారు. ఆ మార్కింగ్ తీసుకున్నప్పుడు పీడీ మార్కింగ్ తీసుకున్నప్పుడు దాన్ని పీపులరీ డిస్టెన్స్ అంటాం. అంటే ఈ ఐకి సెంటరు ఈ ఐకి సెంటరు మధ్యలో ఉన్నటువంటి డిస్టెన్స్ ఎంత ఉంది అనేది చూసి ఆ ఫ్రేమ్లో ఎంత వస్తుందో చూసి ఆ ఫ్రేమ్కి ఎక్కడైతే సెంటర్ పాయింట్ వస్తుందో దీనికి ఎక్కడ సెంటర్ పాయింట్ వస్తుందో లెఫ్ట్కి రైట్కి ఎక్కడైతే వస్తుందో అక్కడ చిన్న డాట్ పెడతారు. ఆ డాట్ పెట్టి ఆ ఫ్రేమ్ పక్కన పెట్టేసేసి నెక్స్ట్ పీడీ మీటర్ ఉంటుంది. ఆ పీడీ మీటర్ తోటి మన బోత్ నోస్ మీద ఇక్కడ హోల్డ్ చేసి దాన్ని మనకి స్ట్రైట్గా ఒక I close చేస్తారు, దానిలోనే మిషన్లోనే ఒక ఐకి ఎంత ఉందో చూస్తారు. ఫర్దర్ ఈ I close చేస్తారు, తర్వాత ఈ ఐకి ఎట్లా ఉందో ఆటోమేటిక్గా విజన్ ఎంత ఉందో అది కరెక్ట్గా ఎంత అయితే ఉందో సెంటర్ ఉందో ఆ సెంటర్ని ఎగ్జాక్ట్లీ మెజర్ చేసి 35.5 32నా 31నా అనేది ఒక్కొక్క ఐకి ఎంత వచ్చిందో మెజర్మెంట్ చేసి టోటల్ పీడీ మార్కింగ్ ఎంత అని చెప్పేసి మెన్షన్ చేస్తారు. ఆ టోటల్ పీడీ మార్కింగ్ని బట్టి మనకి ఈ ఫ్రేమ్లో ఎక్కడైతే సెంటర్ పాయింట్ వాళ్ళు మార్కింగ్ తీసుకున్నారో అక్కడ ఈ లెన్స్ అనేది ఏంటంటే లెన్స్ మొత్తం కూడాను ఒకటే పవర్ ఉండదు, దానికి ఒక సెంటర్ మార్కింగ్ ఉంటుంది. ఆ సెంటర్ హోల్డ్ను ఎగ్జాక్ట్లీ తీసుకెళ్ళి వీళ్ళు ఎక్కడైతే డాట్ పెట్టారో ఆ డాట్ మీద అలా ఉంచి అక్కడ గ్లాస్ వాళ్ళు టోటల్గా కట్ చేస్తారు. కట్ చేసి దానిలో ఆటోమేటిక్గా ఫిట్ చేస్తారు. ఇట్లా ఈ మెజర్మెంట్స్ తోటి పిల్లలకి గ్లాస్ అనేది చేస్తారు. సో మనం ఎప్పుడైనా గ్లాసెస్ తీసుకునేటప్పుడు ఈ మెజర్మెంట్స్ అనేది ప్రాపర్గా తీసుకుంటున్నారా లేదో అబ్జర్వ్ చేయండి. ఎలాంటిది అంటే పీడీ మార్కింగ్ తీసుకుంటున్నారా లేదా, ఫ్రేమ్ మీద మార్కింగ్ కరెక్ట్గా ప్రాపర్ చేశారా లేదా, ఫ్రేమ్ మనకు తీసి పెట్టుకున్నప్పుడు బాబు ఐబాల్ సెంటర్కి వస్తుందా లేదా, ఇట్లా కిందకి కానీ ఇట్లా పైకి కానీ ఇట్లా వెళ్ళొద్దు. ఇలా పైకి ఉన్నా కానీ ఏంటంటే ఫ్రేమ్ అనేది ఏంటంటే వాళ్ళకి లొకేషన్ ప్రాపర్గా ఇన్నర్ ఆర్బిట్కి అనేది ప్రాపర్గా ఉండదు. నేను పెట్టుకున్న ఫ్రేమ్ ఎలా ఉంది, సెంటర్లో ఎట్లయితే ఉందో అలా వాళ్ళకి ఫ్రేమ్ అనేది అడ్జస్టబుల్గా ఉండేటట్టు చూడండి. ఫ్లెక్సిబుల్గా ఉండాలి ఫ్రేము, గ్లాస్ అనేది అన్బ్రేకబుల్గా ఉండాలి. ఈ మెజర్మెంట్స్తో పిల్లలకి గ్లాసులు ఇవ్వండి, వాళ్ళకి చాలా బాగా సెట్ అవుతుంది. కరెక్ట్గా సజెస్ట్ చేసేటటువంటి ఆప్టోమెట్రీ దగ్గర ఎలా అయితే ఫిట్ చేసుకోవాలి, ఎలా అయితే వర్క్ చేయాలి అనేది వాళ్ళు చేసేది కూడా మీకు ఒకసారి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. ఇదేంటండి, ఇది ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇది ప్రతిదీ కూడాను మీకు వివరంగా చెప్పడం వల్ల మీకు తీసుకునేటటువంటి ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుందని కూడా మీకు ఒక అవగాహన వస్తుంది. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.